పక్కదే కానీ భలే ఉరికిచ్చిందిరా మనల్ని. ఆడే తరిమితే ఉరుక్కుంటా అవరా, ఇజ్జతి మానంలే అర నీకు. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్తే ఇజ్జతి పోతుంది నాకు.
ఏందిరో సంధించిందని చెప్పేసి గబ్బ గబ్బ కూతాను మాటలతోని. అక్కడికి నేను ఏదో ఉరుక్కుంటూ వచ్చినట్టు మాట్లాడుతానేంద్రా? నా వెనక మొసవోసుకుంటే నువ్వే ఉరికొచ్చినావు. ఓ పెద్ద నేనేదో ఉరికొచ్చినట్టు చేస్తాను ఏంది? నేను నాకంటే ముందు నువ్వే భయపడ్డావు. ఊరుకులో ఊరుకు లాగెత్తున్నావు అనుకున్నా నువ్వే అన్నావు వారా. అరే పిల్ల మంచిగా ఉన్నది, దాన్ని చూసుకొని మెల్లంగా లగ్గం చేసుకుందామని నేను అనుకుంటా అంటే ఇజ్జత్ లేదు గిజ్జత్ లేదు అని మాట్లాడుతాను ఏంద్రా? మూడంతా అప్సెట్ చేస్తాను. ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు దొంగతనం చేద్దాం, ఏమవుతుందిరా? కానీ పిల్ల నిప్పు రవ్వలా ఉన్నదిరా. ఆమెను మాత్రం నేను లగ్గం చేసుకోకుండా అస్సలు వదిలిపెట్టాను. అది కూడా నాలుగు ఇల్లు తిరిగి దొంగతనం చేస్తే మూడు పూట్ల సంపాదించుకోవచ్చు మనం. ఎట్లున్నది ఐడియా?
కానీ నిప్పుతోనే కాలబెడుతుంది. అయినా పోయిన పని ఏదో చూసుకుని రావాలా కానీ ఈ కథలు ఎందుకురా నీకు? ఛీ, ఆ తరుముతే మనం ఉరికొచ్చినాం, ఇజ్జత్ లేదురా మనకి.
నీకు ఇజ్జత్ అనిపించిందేమోరా, నాకు మాత్రం కన్నయ్యని తరిమిన రాధమ్మలాగా అనిపించింది. ఇంకా ఆ పిల్లని చేసుకుంటా, లేకపోతే నా పేరు రుద్రనే కాదు.
శివాయ, ఓం నమః శివాయ. అమ్మ గాయత్రి, బొట్టు పెట్టుకొని స్వామి గారి ఆశీస్సులు తీసుకోండి అమ్మ, అంతా మంచి జరుగుతుంది.
స్వామి, నాదొక చిన్న సందేహం.
అడగమ్మా, చెప్తా.
ఆ దేవుడు తలుచుకుంటే ఈ గుడిని బాగు చేయలేడా? ఒకప్పుడు ఈ గుడి ఎంతో అందంగా చాలా బాగుండేదని మా అమ్మ చెప్పింది. మరి ఈ గుడిని ఇప్పుడు ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు?
మనం అనుకున్నంత మాత్రాన ఈ గుడి ఇప్పుడు బాగా చేయలేము. ఈ గుడిని ఆ మహాదేవుడు ఎవరి చేతులతో నిర్మించుకుంటాడో ఏమో.
ఆ శివలీల అంత తొందరగా ఎవరికి అర్థం కాదు కదా తల్లి.
అబ్బా స్వామి, ఈ గుడి చరిత్ర కొంచెం చెప్తారా?
ఈ గుడిలో శివుడు భక్తుని కోసం స్వయంభుగా వెలిసిండమ్మా. ఈ గుడిని కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇద్దరు ధర్మకర్తలు కాపాడేవారు. రోజులు గడిచిన కొద్దీ ఈ గుడిపై ఇద్దరు దుర్మార్గుల కన్ను పడిందమ్మా. ఈ గుడిని కాపాడే ప్రయత్నంలో ఇద్దరు ధర్మకర్తల ప్రాణాలు కోల్పోయారమ్మా. వాళ్ళు చనిపోతూ ఈ గుడిని కాపాడడానికి మళ్ళీ పుడతామన్నారమ్మా.
అయ్యో, వాళ్ళని కాపాడడానికి శివయ్య రాలేదా?
శివయ్య కోసమే కదా వాళ్ళు చనిపోయింది.
చెప్పాను కదమ్మా, ఆ శివలీల తొందరగా ఎవరికి అంత అర్థం కాదు. ఆ కర్మ ఎవరిని వదిలిపెట్టదు. సరే అమ్మా, ఇక మీరు వెళ్ళండి.
అరే ఎన్ని రోజులు అని చెప్పేసి ఈ చిన్న చిన్న కిడ్నాప్ చేస్తాం రా. ఒకటేసారి పెద్ద అమ్మాయిని పట్టుకున్నాం అనుకో, కిడ్నాప్ చేసి అమ్మితే ఫుల్ పైసలు వస్తాయి.
అరే నీ ఐడియా మంచిగా ఉన్నదిరా. సరే ఇక నుంచి అట్నే చేద్దాం పదా మరి. ఆ గుడి దగ్గరికి వెళ్దాం, ఎవరో ఒకరు తాకుతారు.
అరే మనకు కావాల్సిన అమ్మాయి దొరికిందిరా. ఈ మధ్య ఈ పెద్ద అమ్మాయిని తీసుకుని పోదాం.
దొరికిందిరా మనకు కావాల్సింది. ఇది ఏం చేస్తుందిరా అబ్బా?
కింద ఘోరంగా చేస్తాను నీ కర్రసాము ఎవరు నేర్పించారే?
మీలాంటి రాక్షసులు ఉన్నారనేరా మా మామ నాకు ఒక మాట చెప్పాడు. అదేంటో చెప్పనా? ఇప్పుడు నాకు ఈ కర్రసం అవసరమా మామ?
అవసరమే. ఇది కలియుగం రా తల్లి. ఎంతోమంది రాక్షసులు ఉంటారు, ప్రాణం తీసేలా ఉంటారు, ప్రాణం పోయేలా చేసే వాళ్ళు ఉంటారు. నిన్ను నువ్వే కాపాడుకోవాలి, నీ కాళ్ళ మీద నువ్వే నిలబడాలి, నీకు నువ్వే ఒక కవచం కావాలి.
మీలాంటి రాక్షసుల్ని అస్సలే వదిలిపెట్టదురా. సావు.
అన్నం పెట్టే రైతు కోపం వస్తే ఎట్లుంటుందో తెలుసారా? మాలాంటి రైతులు బ్రతకాలంటే నీలాంటోడు బ్రతకద్దురా. ఎన్నాళ్ళురా ఈ దౌర్జన్యం? అన్నం పెట్టే చేతులకి కత్తిని పట్టుకునేలా చేసావురా. నువ్వు బ్రతకడానికి వీల్లేదు, నిన్ను వదిలిపెట్టా.
అరే ఏమైందిరా, మన రిజిస్ట్రేషన్ ఇంకా అయితే లేదు, నువ్వు చేపిస్తావారా? నువ్వేమన్నా పుక్కాడికి చేసినట్టు చేస్తానవేమిరా? తొందరగా కానీ రిజిస్ట్రేషన్ ఎన్ని రోజులు ఆగాలి? ఇంకోసారి ఫోన్ చేయించుకోకు చెప్తానా, ఒకటే మాట మీద ఉండాలి. అరే మంచి మాటకి చెప్తే అయినవారా నువ్వు? రేపు గీ టైం కల్లా రిజిస్ట్రేషన్ కావాలి, ఆ కాగితాలు నా చేతులు ఉండాలి, అర్థమైందా? నేను మళ్ళా మళ్ళా ఫోన్ చేయరా, ఒక్కటేసారి చెప్తా, అర్థమైందా? నువ్వేనారా వెనక నుంచి చంపాలనుకునేది? నన్ను చంపుడు ఆ యముని తరం కూడా కాదురా, పొడవాలనుకునేది అట్లా కాదురా.
ఎన్నాళ్ళు నీ దౌర్జన్యం, ఎన్నటికైనా నిన్ను చంపి తీరుతా, నేనే చంపుతా.
అర్థమైందిరా నీ ఆలోచన. నిన్ను బతకనిస్తే రేపు నన్ను బతకనియో, ఈ భూమి మీద నిన్నే ఉంచకుండా చేస్తావు. నిన్నే చంపుతావారా? ఎన్ని గుండాలరా నీకు?
ఎన్ని జన్మలు ఎత్తినా నీ పాపం పోదురా, నువ్వు కుక్క చావు చస్తావురా.
అర్థమైందారా? మా జోలికి కానీ మా భూముల జోలికి వచ్చినామనుకో ఎవడైనా సరే మట్టిలో కలిపేసుడే.
అత్తమ్మ, కోటకాడ మామయ్యని ఎవరో పొడిచిండు. ఎవరురా? ఏమో.
అయ్యో అయ్యో, ఎంత పని చేసినవయ్యా! నేను చంపినోడు చేతులకు జట్టలు పుట్టావని మీద మన్ను పోయ్యా. అయ్యో అయ్యా, అయ్యో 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 అయ్యో, మేము ఎట్లా బతుకుతామయ్యా? పోరగాళ్ళు ఎట్లుంటారయ్యా? మేము ఎట్లా బతుకుతామే అయ్యా? నువ్వు ఎవరికి చెప్పిపోయినావే అయ్యా?
అయ్యో అయ్యో అయ్యో, నిన్ను చంపినోన్ని ఆ దేవుడు ఇడిచిపెట్టినా నేను ఇడిచిపెట్టా దేవుడా.